30 సంవత్సరాల కష్టం తర్వాత ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే శనిదేవుడు బుధదేవుడు అయితే జాక్పాట్ కొట్టేంత అద్భుతమైన యోగాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. వీళ్ళకైతే నిజంగానే డబ్బులకు డబ్బులు, పేరుకు పేరు వస్తుంది. ఆ రాశులు ఏంటో చూద్దాం. మొదటిది వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి బుధుడు శని గ్రహం కారణంగా అయితే శుభ ఫలితాలు ఉంటున్నాయి. వీళ్ళకు లాభగృహంలో కలయిక జరగటం వల్ల ఆదాయం పెరుగుతుంది. కొత్త ఆదాయ వనరులు కనిపిస్తాయి. స్టాక్ మార్కెట్, స్పెక్యులేషన్, లాటరీ లాంటి రంగాల్లో కూడా వీళ్ళు ప్రయోజనం పొందుతారు. పిల్లల జీవితం కూడా బాగుంటుంది. ప్రతిష్ట, ఖ్యాతి కూడా పెరుగుతాయి. కొత్త అవకాశాలు వస్తాయి. వీళ్ళ కుటుంబం కూడా బాగుంటుంది. గుర్తింపు పొందుతారు. అద్భుతమైన ఫలితాలు అయితే ఈ వృషభ రాశి వాళ్ళకి వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక మకర రాశి వాళ్ళకు కూడా బుధుడు శని కారణంగా అదృష్టం కలిసి వస్తుంది. రెండో ఇంట్లో వీళ్ళ కలయిక జరగటం వల్ల కొత్త వ్యక్తులను కలిసే అవకాశం ఉంటుంది. కమ్యూనికేషన్, మీడియా రంగాల్లో పనిచేసే వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. కొత్త ప్రాజెక్టులు వస్తాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఆత్మవిశ్వాసం కూడా వీళ్ళకు పెరుగుతుంది. ఇక మీనరాశి వాళ్ళకు కూడా బాగా కలిసి వస్తుంది. లగ్న గృహంలో శనిదేవుడు బుధదేవుడు సంయోగం జరగటం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పెళ్ళైన వాళ్ళకి బాగుంటుంది. పెళ్లి కాని వాళ్ళకు కూడా పెళ్లి కుదిరే అవకాశం ఉంటుంది. కెరియర్లో ఎత్తు అనేది పెరుగుతారు. వీళ్ళు ఉద్యోగాలు కూడా మారుతారు. మంచిగా ఉంటుంది. వీళ్ళకు ఇది మంచి సమయం అని చెప్పాలి. నగదు కూడా వీళ్ళకు డబ్బు ప్రవాహం అనేది విపరీతంగా ఉంటుంది. సంపద పెరుగుతుంది. మరి మీ రాశి ఏంటో కామెంట్ చేయండి.